Hi friends, welcome back to Prabha double YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో టమాటో రోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. టమాటో రోస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం మన లాంగ్ వీడియోలో. ఆయిల్ వేసుకున్నాం, కొంచెం ఎక్కువే పడుతుంది ఎందుకంటే రోస్ట్ కదా, మళ్ళీ వాటర్ కలుపుకోదు. బాగా ఎర్రగా మాగిన టమాటాలు తీసుకోవాలి, కడుక్కొని సన్నగా ఇలా కోసుకోవాలి. ఆయిల్ కాగింది, ఆవాలు వేసుకున్నాం కొన్ని, కొంచెం జీలకర్ర, అలాగే ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు. తర్వాత ఒకసారి కలుపుకున్నాము, వేగనిద్దాం. పసుపు కొంచెం వేసుకున్నాం. అలాగే సాల్ట్ కొంచెం బిరిక్కన వేగడానికి సాల్ట్ వేస్తే ఎగిపోతుందంట త్వరగా. ఇప్పుడు వేసుకున్నాం బాగా ఎర్రగా, కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు తర్వాత వేగింది. తెల్లవాయలు కచ్చపచ్చిగా దంచుకొని ఇలా వేసుకోవాలి తర్వాతలోకి. మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వేగనిద్దాం దీన్ని కానీ. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. అలాగే కారము ఒక స్పూన్ వేసుకున్నాం. సాల్ట్ కొంచెం మనకు తగినంత. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాము. వాటర్ అయితే వేయకూడదు ఫ్రెండ్స్, అలా నూనెలోనే మగ్గియాలి. టమాటాలో నీళ్ళు ఉంటాయి కదా, అదే సరిపోతుంది. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి మనము అంత పట్టేలాగా. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. సరే, ఇప్పుడు ప్లేట్ తీసుకున్నాం ఒకసారి.
చూడండి, ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చిందో. మనం ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ టమాటాలు ఇలా ఒత్తుకోవాలి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది. మనకి టమాటా ఊరగాయ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి వేడి వేడి అన్నంలోకి ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారు. మా పిల్లలకి చాలా బాగా ఇష్టం ఇది. మనం ఇలా మూత తీసుకున్నాక ఇలా ఒత్తుకోవాలి. వాటర్ అయితే నేను ఏమీ వేయలేదు, మీరుగా వేసుకోకూడదు వాటర్. బయట ఉన్న 3 రోజుల వరకైనా ఏం కాదు, ఊరగాయ పచ్చళ్ళలాగా ఉంటుంది. ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి. చూడు, వాటర్ వేయకుండా టమోటాలో ఉంటుంది కదా.
చూడండి ఫ్రెండ్స్, మన టమాటా రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe.